విపరీతమైన ఆనందం అయితే కలుగుతుంది. వాళ్ళ తిండి తినకున్నా పర్వాలేదని అనిపిస్తోంది. యాక్చువల్గా ఒక టైప్ ఆఫ్ లోపల నుంచి ఒక తెలియని ఒక ఎమోషన్ కూడా అనిపిస్తుంది. కారణం ఏంటంటే చూపిస్తాను మీకు. కారణం ఏంటంటే ఎక్కడో గుంటూరు దగ్గర పిడుగురాళ్ళు, అక్కడి నుంచి ఏదో వాళ్ళు ఏదో పని మీద వస్తున్నారేమో, హైదరాబాద్ వస్తే కలుస్తామన్నారని సరే కలవండి అని చెప్పా.
ఆ! అవునక్క.
కానీ కేవలం నా కోసం అంత దూరం నుంచి ఈ ఎండాకాలంలో బండి మీద వచ్చిన అమ్మాయిని నేను మీకు పరిచయం చేస్తాను. ఆల్రెడీ పని నన్ను కలవలేదా ఇంతకుముందు అంటే కలిసింది తను, కలిసినా మళ్ళీ కలవడానికి నా కోసం వచ్చిందంటే రా, ఇదిగోండి పూర్ణిమ. సో ఇంతకుముందు నన్ను కలిసింది తను. ఎందుకు వచ్చావంటే మీరంటే నాకు చాలా ఇష్టం అక్క, నాకు చాలా మనసుకి ఒక తెలియని బాధ కూడా వేస్తుంది, అంత దూరం నుంచి ఇంత కష్టపడి వచ్చిందని. ఎందుకు చెప్పు?
ఏమో అక్క, నాకు చాలా ఇష్టం మీరంటే.
అదే
మీరు చెప్పే మాటలు గాని నాకెందుకో ప్రతిదీ టచ్ అయిపోద్ది.
సో చూసారా, ఇది ఇలాంటివి చూసినప్పుడు మాత్రం చాలా గర్వంగా, అంటే ఒక్కళ్ళ లైఫ్లో నేనేమైనా కొంచెం ఇంపాక్ట్ చేసినా చాలు అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మాత్రం నిజంగా చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. Thank you so much Purnima from
నేను డేర్‌గా ఉన్నాను అంటే అది మీ వల్లే అక్క.
thank you.
అంటే సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మీరు చెప్పే ప్రతి మాట నాకు ఇన్‌స్పిరేషన్‌గా ఉంటదనమాట.
ధైర్యంగానే ఉండాలి, ఎలాంటి సమస్యలు వచ్చినా కష్టం ఉంటుంది, దాని వెనకాల నువ్వు ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళావనుకో తగ్గకుండా ఖచ్చితంగా నీకు సక్సెస్ వస్తుంది.
నాకు అందుకే నాకు మీరు చెప్పే ప్రతిదీ thank you అక్క.
God bless you, God bless you. Thank you so much for coming. Thank you. ఇంతకంటే నేను ఏం చెప్పలేను అంతే, ఇంకంతకు మించి ఆ మాట కూడా చాలా తక్కువే.
చాలక్క. నేను మిమ్మల్ని చూసాను అది చాలు.
Thank you, thank you తల్లి.